అమ్మ, నిన్న రోజు ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చారు.
అదే అండి, మాకు తెలియదు, చూసామండి.
56 డివిజన్, 57 డివిజన్ స్వయాన సారే వస్తున్నారు కొంచెం.
అదే మేము అదే అనుకుంటాం, కానీ పర్మనెంట్గా ఇలాంటి సమస్య రాకుండా చూస్తే బాగుంటుంది.
అవునమ్మా, చేస్తున్నారమ్మా. దాన్ని కూడా సారు ప్రక్షాళన చేస్తూ అందరు అధికారులతోనూ మంత్రులతోనూ అందరితోనూ మాట్లాడుతున్నారు.
చాలా బాగా చేస్తారు.
అమ్మా, thank you అమ్మా.
చాలా వద్దన్న ఇస్తారు.
Thank you అమ్మా, thank you అమ్మా. బాబు గారు అలా పని చేపిస్తారు మాతో, మంత్రులు కూడా అధికారుల్ని అందరినీ పంపించేశారు. Thank you మా, thank you మా. 56 డివిజన్ లోనే ఉంటారు. మరి ఈ 6 రోజుల నుంచి మీకు అన్ని అందాయా?
మేడం, టయానికి అన్నం అన్ని
పెన్షన్స్ కూడా ఇచ్చారా? ఎవరు పంపించారు తల్లి?
చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు.
చాలా thanks madam.
ఆయనే స్వయాన్ని వచ్చారు మీ డివిజన్ కూడా రాత్రి వచ్చారు చంద్రబాబు నాయుడు గారు.
రాత్రి వచ్చారు, సీఎం అట్లా వచ్చారు.
ఒక పక్క మంత్రుల్ని పంపిస్తున్నారు, ఒక పక్క అధికారులని అందరిని పంపిస్తున్నారు. అన్ని చేరే కదా తల్లి. ఇది కూడా క్లీన్ చేసేస్తారు. ఇప్పుడు ఫైర్ ఇంజన్లు వస్తాయి, మీకు అన్ని క్లీన్ చేస్తారు, అన్ని సదుపాయాలు ఇస్తారు. మళ్ళీ మీకు సరుకులు కూడా పంపిస్తారు. ఇది వాటర్ తగ్గిపోయింది కాబట్టి మీకు మళ్ళీ ఇంటికాడికి సరుకులను బియ్యం కూడా పంపిస్తారు బాబు గారు. ఏం చెప్పమంటారు చంద్రబాబు గారికి?
వాటరు, పాలు అన్ని
ఎలాగుంది?
వన్ వీక్ అయింది మేడం, నియర్లీ 10 డేస్.
బాగానే
మీకు సాటర్డే ఫ్రైడే ఈవినింగ్ మొదలైంది వర్షం. ఆ తర్వాత నుంచి ఇదే, అప్పటి నుంచి మన సచివాలయ వ్యవస్థ కానీ, చంద్రబాబు నాయుడు గారు చెప్పడం కానీ, మన జాయింట్ కలెక్టర్ కానీ ఆల్మోస్ట్ అన్ని రాదు పంజా సరుకులు కనిపించారు.
మరి అంతా బాగానే ఉంది.
అంత వర్షంలో కూడా తెచ్చి ఇచ్చారండి బాగానే అన్ని.
ఇచ్చారమ్మా, దాని గురించి మేము తప్పుగా మాట్లాడకూడదు.
అది ఇవ్వలేదని ఏమి కాదండి, బాగానే ఇచ్చారు అన్ని.
నో పార్షియాలిటీ.
వాళ్ళు ఏమైపోతారని కూడా లేదు, వర్షంలో వచ్చి అందరికీ పంచి పెట్టారు బాగా.
పాపం చాలా సర్వీస్ చేశారు,
ముఖ్యమంత్రి గారు మరి కలెక్టరేట్ లోనే ఉన్నారు వరద మొదలైన రోజు నుంచి
అదేలేండి, ఆయన గారు కూడా బాగానే తిరుగుతున్నారు అసలు.
వచ్చేస్తున్నారు. ఆయన కూడా మన 56, 57 పక్క వాళ్ళు కూడా వచ్చారు.
వచ్చారు.
ముఖ్యమంత్రి గారు వచ్చారు.
ఇక్కడ.